ఘనంగా డ్రైవర్ల సంఘం విశ్రాంతి భవనం ప్రారంభం. నెల్లూరు నగరంలోని జిల్లా కోర్టు దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం విశ్రాంతి భవనం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం కో చైర్మన్, ఆంధ్రప్రదేశ్ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షులు సంసాని శ్రీనివాసరావు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు కె చిరంజీవి మీడియాతో మాట్లాడుతూ.
ఈరోజు మా సంఘ భవనంలో విశ్రాంతి భవనాన్ని నిర్మించుకున్నాము రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు. అదేవిధంగా మా డ్రైవర్ల సంఘంలో అనేక డిపార్ట్మెంట్లో రిటైర్ అయినటువంటి మా సంఘ సభ్యులు డ్రైవర్లు, వారికి నలుగురికి సన్మానించి గౌరవార్థంగా పంపించడం జరిగింది. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఈ ప్రభుత్వ డ్రైవర్ల సంఘ అధ్యక్షునిగా ఉన్నాను. అనేక సంఘంలో అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ వస్తున్నాను. మా సభ్యుల మహా సహకార కార్యవర్గ అందరి మనసులో వారి అందరి మన్ననలు పొందుతూ అందరితో మంచితనం సంపాదించుకొని అందరికీ నా యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మరి సంఘాన్ని ముందుకు నడిపిస్తూ పోతున్నా. అదేవిధంగా ఈ సంఘము మాకు ప్రభుత్వం తరఫున ఆనాడు ఈ స్థలం ఇచ్చారు కలెక్టర్ గారు. అక్కడి నుంచి మేము స్వయంగా డిపార్ట్మెంట్లో అందరూ డ్రైవర్లు కలిసి తల మనిషికి ఇంత వేసుకొని ఈ సంఘ ఇంకా కొంతమంది అతిథులతో కొంత వారిని దీనికి కావలసిన సహాయ సహకారము అందించమని అడిగి వారి సహాయ సహకారాలతో కూడా మేము ఈ బిల్డింగ్ కట్టించుకోవడం జరిగింది. ఈ బిల్డింగ్ బిల్డింగ్కి వచ్చినటువంటి మేము కొద్దిపాటి ఆదాయంలో మా సంఘ సభ్యుల యొక్క వెల్ఫేర్గా వీటినన్నిటినీ నిర్వర్తిస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి మా సంఘ అభివృద్ధే మాకు అవసరమని, అదేవిధంగా మేము ప్రభుత్వంతో అనేక డిపార్ట్మెంట్లో అద్దె వాహనాలు పెట్టుకొని ఉన్నారు. ఎలాంటి ఆర్టీఓ సర్టిఫికేట్ లేకుండా అద్దె వాహనాల్లో అధికారులు పెట్టుకుంటూ పెట్టుకొని ఉన్నారు. మేము అడిగేది ఒకటే, ప్రభుత్వం నుంచి బండ్లు కొంటే ప్రభుత్వానికి ఆదాయం, ప్రైవేటు బండ్లు ఎంగేజ్ చేసుకుంటే ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని ఇంతకుముందే మేము ప్రభుత్వానికి నివేదిక అందించడం జరిగింది. కానీ బాగా తిరిగే బండ్లు కూడా కొంతమంది అధికారులు పక్కన పెట్టి వారు సొంత వాహనంను వాడుకుంటూ దాని మీద ప్రభుత్వం అద్దెలు వారు బిల్లులు పెట్టుకుంటూ తీసుకోవడం తీసుకుంటూ వస్తున్నారు. అది కరెక్ట్ కాదని మేము మా డ్రైవర్లలో కొంతమంది బండ్లు లేక కూర్చొని జీతాలు తీసుకోవడం తీసుకుంటూ ఉన్నారు. మేము అడిగేది ఒకటే, మేము పత్రిక మీ తరపున మాకు మా డ్రైవర్లకి పని కల్పించమని, మూలపెట్టినటువంటి బండ్లకి నిధులు ఇస్తూ ఆ బండ్లను రిపేర్ చేయించి, అదేవిధంగా బండ్లు లేని డిపార్ట్మెంట్కి బండ్లు నూతన బండ్లు కొని మా డ్రైవర్లకి పని కల్పిస్తారని మేము ఎంతో ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వదిలి చిన్నయ్య, పొట్టిశ్రీరాములు నెల్లూరు జిల్లా. ఈరోజు ఇక్కడ మా గౌరవాధ్యక్షులు, మా రాష్ట్ర నాయకులు, సహాయ అధ్యక్షులు అందరూ రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి ముఖ్య విషయం ఏంటంటే సారాంశం దాంట్లో కొత్తగా ఒక రూమ్ కట్టాము. అంటే విశ్రాంతి భవనం. మేము లాడ్జీలు పోతుంటే పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మేము చిన్న అసోసియేషన్. అది ఆ రోజు కూడా బిల్డింగు కొంతమంది దాతలు మాకు సాయం చేశారు. వారి పేర్లు కూడా చిరస్థాయిగా నిలబడిపోతాయి.
నా పేరు శరత్ బాబు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ డ్రైవర్స్ అసోసియేషన్ సంబంధించి విశ్రాంతి భవనాన్ని ఓపెన్ చేసేదానికి రాష్ట్ర నాయకత్వం ఈరోజు వచ్చింది. ఆ సందర్భంగా ఈరోజు విశ్రాంతి భవనాన్ని కూడా ఓపెన్ చేశారు. ఇక్కడ వచ్చినటువంటి డ్రైవర్లు ప్రధానంగా చర్చించింది ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా డ్రైవర్స్ ప్రాధాన్యతను తగ్గించేదానికి ప్రభుత్వం చూస్తుందనేది ప్రధానమైన విషయం. ఎందుకంటే ప్రైవేట్ వెహికల్స్ పెట్టి ఉన్న ఉన్నటువంటి డ్రైవర్స్ పని లేకుండా చేసి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం. రెండో విషయం ఏంటంటే, ఉన్న వెహికల్స్ అన్నీ కూడా బాగుండే వాటిని కూడా బాగలేని కూడా మూల పెడుతున్నారు, యాక్షన్ వేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. అందువల్ల ముందుగా ఏంటంటే ప్రభుత్వం ఇమీడియట్గా వెహికల్స్ని కొనాలా, డ్రైవర్స్కి పని కల్పించాలా, ఇది కరెక్ట్. అంతేకాని ఇంకా సరైనది కాదు. ఎప్పుడైతే ప్రభుత్వ డ్రైవర్లు సంబంధించి పని కల్పిస్తారో రాష్ట్ర అభివృద్ధి కూడా ఆ విధంగా జరగద్ది. అందువల్ల రాష్ట్ర పురోభివృద్ధి జరగాలంటే డ్రైవర్స్ ప్రాధాన్యతని గుర్తించాలని ప్రభుత్వం వెంటనే వాళ్ళ యొక్క కోరికలన్నీ వెంటనే డిమాండ్స్ పరిష్కారం చేయాలని ఏపీ జేఏసీ అమరావతి జిల్లా తరఫున మేము తెలియజేస్తున్నాం.